ప్రముఖ IT company Cognizant నెట్టింట బాగా ట్రోలింగ్కి గురవుతుంది. సదరు కంపెనీపై ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. అందుకు కారణం ఏంటో తెలుసా? ఫ్రెషర్ల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఇటీవల కంపెనీ ఇచ్చిన జాబ్ పోస్టింగ్ వైరల్గా మారటమే. జాబ్స్ ఇస్తామని పోస్టింగ్ ఇవ్వటం ట్రోలింగ్ అవ్వడానికి ఎందుకు కారణమవుతుంది అనుకుంటున్నారా? మరేం లేదండి, కాగ్నిజెంట్ వారు ఫ్రెషర్స్కి ఏడాదికి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ జీతంతో ఉద్యోగాలు ఇస్తామని పేర్కొన్నారు. దీంతో సామాజిక మాధ్యమాలలో ఆ సంస్థపై నెటిజన్లు ట్రోలింగ్తో రెచ్చిపోతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఒక ఆట ఆడుకుంటున్నారు. Cognizant Company రెండు వేల ఇరవై నాలుగు గ్రాడ్యుయేట్ బ్యాచ్ ఫ్రెషర్ల నుంచి ఆఫ్ క్యాంపస్ రిక్రూట్మెంట్ దరఖాస్తులు ఆహ్వానించింది. దరఖాస్తుల సమర్పణకు ఆఖరు తేదీ ఆగస్టు పద్నాలుగవ తేదీని తుది గడువుగా నిర్దేశించింది. దీనికి సంబంధించి ఇండియన్ టెక్ అండ్ ఇన్ఫ్రా అనే ఎక్స్ పేజీ ఈ జాబ్ వివరాలను పోస్ట్ చేసింది. దీంతో ఆ పోస్ట్ విపరీతంగా వైరల్ అవుతుంది. ఆగస్టు పదమూడవ తేదీన ఈ పోస్టు చేయగా దీనికి దగ్గర దగ్గరగా రెండు మిలియన్ల వ్యూస్ వచ్చాయి. దీంతో నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేయటం మొదలుపెట్టారు. ఏడాదికి రెండు పాయింట్ ఐదు రెండు లక్షల రూపాయలంటే నెలకు కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. అందుకే ఇంత ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా కామెంట్లు కూడా పెడుతున్నారు. ఒక పని మనిషి ఒక్కో ఇంట్లో సగటున ముప్పై నిమిషాల చొప్పున రోజుకు ఎనిమిది నుంచి పది ఇళ్లలో పనిచేసినా ఇంతకన్నా ఎక్కువ డబ్బులే సంపాదిస్తుంది అని ఓ వ్యక్తి పోస్టు చేశాడు. అలాగే విద్యార్థులకు ట్యూషన్లో చెప్పుకున్న ఇంతకన్నా ఎక్కువ డబ్బులే సంపాదించుకోవచ్చంటూ మరో నెటిజన్ రాసుకొచ్చాడు. వీధిలో తోపుడు బండ్ల వ్యాపారం నయం, ఇంతకన్నా ఎక్కువే సంపాదించుకోవచ్చంటూ మరో యూజర్ రాసుకొచ్చాడు. ఒక ఏడాదికి ఇచ్చే ఇంత తక్కువ జీతంతో మెట్రో నగరాల్లో ఎలా బ్రతకాలి, ఆ జీతం ఏం చేసుకోవాలి అని మరో నెటిజన్ ప్రశ్నించడం మొదలుపెట్టాడు.